గుజరాత్ రాష్ట్రంలోని త్రోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన జాతీయ త్రోబాల్ జూనియర్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ డార్టింగ్లై పటేల్ గారు హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి మొత్తం 24 జట్లు పాల్గొన్నాయి. అందులో జూనియర్ బాలికల 10 జట్లు, బాలుర 14 జట్లు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. 14 కంటే ఎక్కువ రాష్ట్రాల నుండి వచ్చిన క్రీడాకారుల ఉత్సాహం, క్రీడాస్ఫూర్తి, నిబద్ధత ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ పోటీలలో రాప్తాడు నియోజకవర్గం రాచానపల్లి బిఎన్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న తెలుగుదేశం పార్టీ నాయకురాలు గాండ్ల లలితమ్మ, రామ్మోహన్ దంపతుల కుమారుడు దూలం రంజిత్ కుమార్ మూడవ స్థానం సాధించి గుజరాత్ వేదికపై తెలుగు రాష్ట్రాలకు గౌరవాన్ని తీసుకువచ్చాడు. ఏరా ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 10వ తరగతి చదువుతున్న రంజిత్ కుమార్ విజయం సాధించిన సందర్భంగా వారి కాలనీలో ఆనందోత్సవాలు జరిగాయి. కేక్ కటింగ్ చేసి శాలువాతో రంజిత్ కుమార్ను మరియు కోచ్ రాజును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అనంతపురం నగరానికి చెందిన పలువురు, నలబోలు మధు రాయల్ మరియు ఇతరులు విజేతను అభినందించారు. కోచ్ రాజు ఆటగాడి క్రీడాస్ఫూర్తి, కృషి, పట్టుదలను ప్రశంసించారు. గుజరాత్ రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకువచ్చిన ఈ రంగారంగమైన పోటీలు ప్రతి ఒక్కరి మనసుల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయాయి.
ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి, మా బంధుమిత్రులకి, మా గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. నా పేరు డి రంజిత్ కుమార్. మా అమ్మ లలితమ్మ, మా నాన్న డి రామ్మోహన్. నేను ఆంధ్ర టీం తరపున 33వ జాతీయ నేషనల్ త్రోబాల్ ఛాంపియన్షిప్లో పాల్గొని ఆంధ్ర టీం 3వ స్థానం కైవసం చేసుకుంది. నాకు దీనికి చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నేను ఎంతో మారుమూల ప్రాంతంకి చెంది అయినా నేను గొప్ప స్థాయికి ఎదగాలని కృషి చేసి ఎరా ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి మా కోచ్ రాజు సార్ అయినా మాకు బాగా కోచింగ్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళి నేషనల్ ఆడిచ్చి మమ్మల్ని మంచి మెరిట్ తెప్పించి ఈ స్థానంలో నిలబెట్టారు. అందుకు నాకు చాలా గర్వంగా ఉంది. సో నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నన్ను ఇంత స్థాయికి ఎదిగేకి కారణమైన మా సార్, ఇంకా మా కోచెస్, ఇంకా మా పెద్దయ్య, మా తల్లిదండ్రులు, మా ఆంటీ, ఇంకా మా గ్రామ ప్రజలు, అండ్ మా మేనేజ్మెంట్ అరుణ్ కుమార్ రెడ్డి, ఫ్రెండ్స్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. స్కూల్ కుమార్ రెడ్డి సార్ మాకు స్పాన్సర్ చేసి ముందుకు తీసుకెళ్లారు. Thank you.
ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ, పేరెంట్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంతటి స్థాయికి ఎదగడానికి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు నా నమస్కారాలు. నేను ఎరా అంతర్జాతీయ పాఠశాలలో కోచ్గా పనిచేస్తున్నా. నేను అడిగిన దానికి వెంటనే వాళ్ళు ఒప్పుకోవడం, పేరెంట్స్ కూడా నుంచి మంచి రెస్పాన్స్ రావడం ద్వారా ఈసారి నిర్వహించినటువంటి 33వ జాతీయ నేషనల్ త్రోబాల్ ఛాంపియన్షిప్లో ఆంధ్ర మూడో ప్లేస్ కైవసం చేసుకుంది. నెక్స్ట్ ఇయర్ కండక్ట్ చేయబోయే 34వ జాతీయ నేషనల్ త్రోబాల్ అసోసియేషన్ టోర్నమెంట్కి మొదటి స్థానానికి వెళ్ళడానికి ఆంధ్ర టీంకి నా వంతు సహకరిస్తానని మీ ముందు నమస్కరిస్తున్నా.
ఎక్కడ జరిగింది?
గుజరాత్, అహ్మదాబాద్.
చదవండి ఒక దీనికన్నా మొబైల్ వస్తుంది.
సో
ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్. Okay sir.
ఈ 33వ జాతీయ త్రోబాల్ జూనియర్స్ టీంలో 14 రాష్ట్రాల నుంచి 26 జట్లు పాల్గొనడం జరిగింది. బాలికల విభాగంలోను, బాలుర విభాగంలోను ఆంధ్రప్రదేశ్ బాలుర విభాగంలో మూడో స్థానం కైవసం చేసుకుంది. బాలికల విభాగంలో నాలుగవ స్థానం కైవసం చేసుకుంది. ఈ పిల్లల సపోర్టు ఉండడం ద్వారానే ఈ అవకాశము రావడం జరిగింది. వాళ్ళ కృషితోనే ఈ రిజల్ట్ కూడా రావడం జరిగింది.
ఎంతమంది పాల్గొన్నారు అంటే
సో మన ఎరా స్కూల్ నుంచి 6 మంది పిల్లలు పాల్గొనడం జరిగింది. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. సో ఎరా స్కూల్ మేనేజ్మెంట్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.
అంటే మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించేవారు పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, కాలేజీ స్కూల్ యూనియన్స్ కానీ?
సార్, ఇక్కడ నుంచి మాకు పేరెంట్స్ సపోర్ట్ ఉంది, స్కూల్ సపోర్ట్ ఉంది. ఇంకా బయట ఎలాంటి యూనియన్ నుంచి సపోర్ట్ లేదు. మా సెక్రటరీ వచ్చేసి సత్యసాయి జిల్లా అనంతపూర్లో ఉంటారు, స్టేట్ సెక్రటరీ. ఆయన ప్రోత్సాహంతోనే ఇక్కడ మేము వెళ్ళేసి ప్లేస్ రావడానికి అవకాశం వచ్చింది.
ఈరోజు లలితమ్మ గారు మా బాగా పరిచయము. వాళ్ళ ఏకైక కుమారుడు గ్రామీణ ప్రాంతము నుంచి వచ్చి తన కష్టాలు ఎదుర్కొని ఈరోజు ఈ స్పోర్ట్స్లో బాగా రాణిస్తూ ఉన్నాడు. అది మాకు చాలా గర్వకారణము. ఈరోజు వాళ్ళ మా పిలుపు మేరకు ఈ అబ్బాయిని సన్మానం చేయడానికి మాజీ జెడ్పీసీ నాగరాజు గారు, అదేవిధంగా కోచ్ అంతా వచ్చాము. ఈ అబ్బాయి భవిష్యత్తులో మరిన్ని భారతదేశానికి బాగా అతిథిస్తూ మంచి కప్పులు సాధించి మంచి ఉద్యోగం సాధించాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఆ అబ్బాయికి ఏమైనా ఉంటే మేము సహాయ సహకారాలు అందిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం. Thank you.
ఈరోజు మరి ఈ యొక్క అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉన్నటువంటి బిఎన్ఆర్ కాలనీ ఉన్నటువంటి రాచానపల్లి పంచాయతీలో ఉన్నటువంటి మరి లలితమ్మ రాము కుమార్ అనేటువంటి రామ్మోహన్ ఎరా ఇంటర్నేషనల్ స్కూల్ చదువుతున్నారు. మరి జాతీయ త్రోబాల్ ఛాంపియన్షిప్ గుజరాత్లో జరిగినటువంటి ఆ యొక్క పోటీలలో మరి ఆంధ్రప్రదేశ్కు మూడవ స్థానం రావడం జరిగింది. కాబట్టి మరి ఈ యొక్క కప్పును సాధించినటువంటి రంజిత్ కుమార్కి, అదేవిధంగా వారి టీం అంతటికీ కూడా సాజిత్కు, వారి కోచ్ రాజు గారికి, అదేవిధంగా ఎరా ఇంటర్నేషనల్ స్కూల్ వారికి, ముఖ్యంగా నేను రంజిత్ గారికి నేను ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా ఈ పిల్లవాడు రానున్న రోజుల్లో ఇంకా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి మరి ఒక మంచి ఆనిముత్యంగా తయారు కావాలని మరి వారి తల్లిదండ్రులు కూడా ఎంతో వారికి ప్రోత్సాహకరంగా ఉన్నారు, నాకు తెలిసిన విషయము. కాబట్టి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా మరి ఈరోజు మీడియా మిత్రులు ఇంతమంది వచ్చారు వారికి, మరి అదేవిధంగా రాయల్ మధు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు, బంధువులకు, మరి మిత్రులకు, శ్రేయ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒకసారి రంజిత్ను నేను, అదేవిధంగా సాజిత్తులు ఇద్దరిని కూడా నేను మరి దీవిస్తూ ఉన్నాను.
ఇక్కడ వచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. నా పేరు జి సాజిద్ హుసేన్. నేను కనేకల్ గ్రామం నుంచి వచ్చాను, రాయదుర్గం తాలూకా, అనంతపురం డిస్టిక్. ఇప్పుడు మొన్న జరిగినటువంటి 33వ జాతీయ నేషనల్ త్రోబాల్ కాంపిటీషన్లో మేము పాల్గొన్నాము. ఆంధ్రప్రదేశ్ టీం నుంచి మొత్తం 12 మంది పాల్గొన్నారు. దాంట్లో మేము భాగమైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మా స్కూల్ నుంచి మొత్తం 6 మంది పార్టిసిపేషన్ చేసినారు. దాంట్లో ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. మనకి సపోర్ట్ చేసిన స్కూల్కి అలాగే మా పేరెంట్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ రోజున మారుమూల పల్లెల నుంచి ఉన్నటువంటి అబ్బాయి అయిన రంజిత్ కుమారు ఎరా ఇంటర్నేషనల్ స్కూల్ తరఫున ఇంటర్నేషనల్ లెవెల్లో 33వ అంతర్జాతీయ త్రోబాల్ విన్ అవ్వి థర్డ్ ప్లేస్ రావడం చాలా గర్వించదగ్గ విషయము. స్కూల్ వాళ్ళకి, తర్వాత కోచ్ గారికి ఈ చిన్న వయసులో ఈ అబ్బాయిలకు ఉన్నటువంటి పట్టుదలకి గర్వపడుతున్నాము. ఇట్లాంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్బాయిల్ని ఎంకరేజ్ చేయడం కానీ, పేరెంట్స్ అయినా స్కూల్ వాళ్ళైనా ఇంకా వీళ్ళ భవిష్యత్తు ముందుగా పోవడానికి సహకరించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, రాబోయే రోజుల్లో ఫస్ట్ ప్లేస్లో వస్తూ ఈ అబ్బాయిలు ఇద్దరు మంచి స్థాయిలో ఎదుగుతూ ఒక ఆంధ్ర రాష్ట్రానికి కాకోకుండా భారతదేశంలోనే మంచి గుర్తింపు తెచ్చుకొని ఒక గుర్తింపు ఇవ్వాలని, ఇంత సహకరించినటువంటి పేరెంట్స్కి వీళ్ళ కష్టానికి అప్రిషియేట్ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అందరికీ నా నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా నా కొడుకు, మేము గాండ్ల వాళ్ళము. మేము ఇక్కడ చాలా బీదరికంగా కూడా ఇక్కడ వచ్చి మేము చేరినాము. కానీ మా కొడుకుని ఇరా ఇంటర్నేషనల్ స్కూల్లో విడిచినందుకు, ఆ స్కూల్లో కోర్సుకు పోతాను మమ్మీ అని అడిగినందుకు నేను ఫస్ట్ విజయవాడ ఏపీకి పంపించినాను. ఏపీకి పోయి వచ్చినారు. మళ్ళా రెండోసారి నేషనల్కి కూడా పోతాను మమ్మీ అంటే పోననా అని చెప్పినందుకు పోయేసి నా కొడుకు అక్కడ త్రోబాల్లో సాధించుకొని గౌరవంగా వచ్చినాడు. కాబట్టి ఈరోజు మా కొడుకు ఇంకా పెద్ద స్థాయిలోకి కూడా పోవాలని చెప్పి మేము ఆశిస్తూ మీకు అందరికీ నమస్కారం.
మీడియా మిత్రులందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన మా గ్రామ ప్రజలకి మరియు ముఖ్యంగా నా కుమారుడైనటువంటి రంజిత్ కుమార్ గారు ఈ పొద్దు స్పోర్ట్స్లో నేషనల్ విజయం సాధించి వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తమ్ముడు నేషనల్స్లో థర్డ్ ప్లేస్ వచ్చినారు. అట్లే ఇంకా ముందుకు పోవాలని, ఇంకా నేషనల్స్ ఆ తర్వాత ఇంకా వేరే వేరే దాంట్లో కానీ ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.